అందరికీ నమస్కారము. mee peddamma ఇగో ఊదల దోశ పోస్తున్నా. ఊదల దోశ, ఊదల దోశ ఎట్లా పోసుకోవాలంటే ఒకటే రకం దోశలు పోసుకోకుండా అమ్మా, ఈ ఊదలు కూడా సిరుధాన్యాలని ఉంటాయి, సిరుధాన్యాల దోశలు పోసుకోండి. ఇగో ఈ దాంతో మూడు తీసుకున్నా, మూడు తీసుకొని ఒకటి మినపప్పు తీసుకున్నా. కొలత ఇగో నాలుగు తీసుకోవచ్చు, ఒకటిన్నర మినపప్పు పోసుకోవచ్చు. ఇది పులిస్తే ఇంకా మంచిగా వస్తాయమ్మా. ఇది ఇగో పల్లీలు, ఈ దోశకు పల్లీలు ఎంచిన పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయ వేస్తా, కుడక వేస్తా, ఉప్పు తగినంత ఉప్పు, పెరుగు వేసి గ్రైండర్ పట్టుకోవాలమ్మా. పెరుగు కొంచెం పెరుగు, చింతపండు తినేటోళ్ళు ఉంటే చింతపండు తినచ్చు. మేము పెరుగు వేసుకుంటామమ్మా, నాకు జర పులుపు పడదు ఎక్కువ. మళ్ళీ ఇగో దీనికి కాంబినేషను టమాటా చట్నీ చేస్తానమ్మా. టమాటా చట్నీ చేస్తాను. టమాటా చట్నీ ఇగో సింపుల్గా టమాటా చట్నీ, పిల్లలు స్కూళ్ళకు పోయినా కానీ అందియచ్చు. ఇగో సింపుల్గా పచ్చిమిరపకాయలు, టమాటాలు గోలిస్తాను. ఇగో కొత్తిమీర, కొత్తిమీర వేయాలి, పచ్చిదే వేసుకోవచ్చు. జీలకర్ర, ఎల్లిపాయ, ఉప్పు తగినంత ఉప్పు. ఇక మంచిగా ఉంటుందమ్మ, కమ్మగా దోశలకు రెండు తినచ్చు, సింపుల్గా అయిపోతాయి రెండు. పొద్దుగల డ్యూటీలకు పోవుడు ఉంటుంది కదమ్మా, అందుకోసమే ఇవి బాగుంటాయి, ఈ సింపుల్గా అయ్యేటి అన్నట్టు. టమాటా చట్నీ చేయాలంటే వేరే రకం మంచిగా ఉంటాయి, అవి చూపిస్తున్నాడు. అది చేసి 2 రోజులు వస్తుంది ఆ చట్నీ. అది ఇది సింపుల్గా దోశలకు. ఇగో టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర. ఇవి పచ్చిమిరపకాయలు ముందే గోలిచ్చుకున్నా సరే, వెనక చీర గోలిచ్చుకున్నా వస్తుంది. కొంచెం జీలకర్ర ఇందా. జర పచ్చివాసన పోయేదాకా ఇది పచ్చిది వేస్తామ్మా. ఈ కొత్తిమీర పచ్చిది వేసి గ్రైండర్ పడతా. గ్రైండర్ పట్టినాక చూపిస్తా. పోసుకోవచ్చు, లేకుంటే తినచ్చు, కమ్మగా ఉంటుందమ్మా, మీ ఇష్టం. ఇగో దోశ వస్తుందమ్మా. ఇగో నూనె రాసిన దోశ వస్తున్నా. ఇగో సిరుధాన్య మిల్లెట్స్ దోశ, మిల్లెట్స్ దోశ. ఇగో మిల్లెట్స్ దోశ మబ్బుల పట్టినమ్మా ఈ పిండి.
5 గంటలకు పట్టిన. ఇక ఒకరోజు పులిస్తే మంచిగానే ఉంటుంది కానీ ఇక పిల్లలు పోతారని ఒకటే దోశ చేసుకోకుండా మరి ఈ రకం కూడా చేసి చూడండి. అన్ని రకాలు తినాలి. అన్ని రకాలు తింటే మంచిగా ఉంటుంది. ఇక దోశ అమ్మ. జర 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 దొడ్డుగా వచ్చినాయి. అది దొడ్డుగా వచ్చినాయి, ఏం కాదమ్మా, కొంచెం దొడ్డుగా వచ్చినాయి. ఇగో. ఇగో దోశ అయిందమ్మా, మిల్లెట్ దోశ. ఇగో ఇది పల్లీల చట్నీ, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఉప్పు తగినంత, పెరుగు. మేము చింతపండు వేసుకోమమ్మా, ఎక్కువ జర వాడము, నాకు అల్సర్ ఉన్నది. ఈ పెరుగు పోసి గ్రైండర్ పట్టిన. ఇవి పోసు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఇంకా మంచిగా ఉంటుంది. ఇది టమాటా, పచ్చిమిరపకాయలు, ఇది ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిది కొత్తిమీర, ఇది టమాటా చట్నీ. వీటితోని ఈ దోశ మంచిగా ఉంటుందమ్మా. పొద్దుగాల పిల్లలకు కూడా పెట్టచ్చు. ఒకటే రకం దోశలు తినకుండా ఇగో ఈ దోశలు తినుండి, మంచిగా ఉంటుంది. ఇగో బాగుంటుందమ్మా, సింపుల్ వంటలు.